హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రమేష్ అండి. ఈ రోజు రిసిపి అంటే ఏంటిదంటే బోటి కూర. బోటి తెలిసింది, బోటి కూర. అది బోటి కూర ఎట్లా చేద్దాము, ఏ రకంగా చేద్దాము అని చెప్పేసి నేను చెప్తాను. దాని మీరు ఫాలో అయ్యండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే అండి, ఫస్ట్ గిన్నె పెట్టేసుకుని అందులో ఆయిల్ పోసేసుకోవాలండి. ఆయిల్ పోసేసుకోవాలి. ఆయిల్ పోసిన తర్వాత ఆనియన్స్ కదా, ఆనియన్స్ వేద్దాం విత్ మిర్చి కూడా. ఇట్లా కలిపేసుకోవాలండి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు కొంచెం చూడాలి. ఇది బోటి ఫ్రై చెప్తాను, ఫుల్ డీటెయిల్స్ చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. తర్వాత మసాలా, ఫస్ట్ చూడండి, ఇట్లా గోల్డ్ కలర్ వచ్చే వరకు మనం ఆనియన్స్ వేయించుకోవాలండి. తర్వాత పసుపు అండి, అల్లం పేస్ట్ అండి, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అండి ఇది వేసుకొని పసుపు కొంచెం ఎక్కువ వేసుకుంటే ఈ బోటి స్మెల్ రాదన్నట్టు. కొంచెం అల్లం కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే ఈ బోటి స్మెల్ అంటే ఏం రాదన్నట్టు, కొంచెం నీట్గా ఉంటుంది. ఇట్లా కలిపేసుకోవాలి మొత్తం. కడిగి పెట్టుకున్న బోటిని పక్క పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు ఇందులో వేస్తాము చూడండి. నీళ్ళు ఉంచద్దు, పెట్టినా నీళ్ళు ఉంచద్దండి, మొత్తం పిండేయాలి. మొత్తం నీళ్ళు ఏం లేకుండా పిండేయాలండి. గట్టిగా పిండేస్తే మనకు మంచిగా ఆ పసుపు అల్లం మొత్తం ఆ ఏ పీస్కు ఆ పీస్కు అంటేసుకుంటాం అన్నట్టు. ఇట్లా. తర్వాత సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత తర్వాత ఉప్పు వేసుకొని మళ్ళీ కలిపేసుకోవాలండి. తర్వాత ఏం చేయాలంటే కారం ఉంది కదా, కారము వేసేసుకుందాం. ఎందుకంటే నేను ఎంత తొందరగా చేస్తున్నా కారము ఆల్రెడీ నేను గంటకు పైన ఉడకబెట్టేసుకున్నాను మొత్తం బోటిని. ఎట్లా అంటే ఇట్లా ముట్టుకుంటే మెత్తగా అయిపోతుంది. అట్లాగా నువ్వు ఉడకబెట్టుకుంటేనే మనకు ఫ్రై ఈజీ అయిపోతుంది అండి, సింపుల్ అయిపోతుంది, తొందరగా కూడా అయిపోతుంది అండి.
పచ్చిమిర్చి
ఆల్రెడీ చాలండి. ఆల్రెడీ పచ్చి చేసాను కాబట్టి మళ్ళీ పిల్లలు తిన్నారు, పిల్లలు కారం ఉంటే తిన్నారండి. సో కొంచెం కలిపేసుకుందాం. ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు అయితే ఇది కొంచెం ఉడకనియాలండి. ఉడకనిచ్చినాక ఇది కొంచెం
నూనెలో ఫ్రై అయితే
అడుగు అంటుకుంటూ చూసినాం, అప్పుడు కొంచెం కలిపేసుకుంటూ కలిపేసుకుంటూ కలిపేసుకుంటా పెట్టేయాలండి. ఇక నెక్స్ట్ ఒక 10, 15, 20 నిమిషాల తర్వాత కొంచెం మనం కొత్తిమీర ఉంటాయి కదా, కొత్తిమీర మంచిగా తెంపేసుకొని మంచిగా కడిగేసుకొని వేసేసుకొని ఒక 10 నిమిషాలు, ఒక 5 నిమిషాలు సరిపోతుందండి. 20 మినిట్స్ తర్వాత, 15 మినిట్స్ తర్వాత ఒక కొత్తిమీర 5 మినిట్స్ ఉంచేసుకొని దించేసుకుంటే సూపర్ ఉంటుందండి. ఎప్పుడు సండే వచ్చినా కూడా నేను ఇలా చేస్తాను, ఈజీగా అయిపోతుంది. మళ్ళా ప్లస్ ఇది మనకు మందులకు కూడా మంచి మంచిగా పనికొస్తుందండి. బోటి ఫ్రై సూపర్ ఉంటుందండి. చూద్దాం ఒక 5 మినిట్స్ ఆగండి. ఆల్మోస్ట్ అయిపోయిందండి, దగ్గర పడ్డది. కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఒక్క 5 మినిట్స్ మళ్ళా. తర్వాత కొత్తిమీర వేసుకున్నా అండి ఇప్పుడే. చూడండి రెడీ అయినట్టే, ఫ్రై అయిందండి. కొంచెం ఒక 2 నిమిషాల తర్వాత, ఒక 2 నిమిషాల తర్వాత ఆఫ్ చేసుకోవచ్చు. అయిపోయిందండి బోటి కూర. తినుడే తిందామా?
ఓకే, thank you అండి.
టేస్ట్ చూడు బో.
చూద్దాం చూద్దాం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా కామెంట్ ఏమైనా మిస్టేక్లు ఉంటే కామెంట్ చేయండి, సరిదిద్దుకుంటా. ఓకే, thank you అండి. బాయ్.